కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందించి పేదల అభివృద్ధికి తోడ్పడుతుందని రంగారెడ్డి జిల్లా DCCB Vice Chairman Ravinder Goud, Tandur Market Committee Chairman Balareddy అన్నారు. తెలంగాణ ప్రభుత్వం పేద ప్రజలకు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ పథకంలో ఇండ్లు నిర్మించుకున్న తాండూరు మండలం అంతారం గ్రామంలో ఏడు మందికి సంగెం కథాన్లో మూడు మంది లబ్ధిదారులకు మొదటి విడత కింద 1 లక్ష రూపాయల చొప్పున నిధులు మంజూరు చేసింది. అయితే గురువారం తాండూరు మండలం అంతారం గ్రామంలో మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వడ్డ శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు జన్ని నాగలప్ప ఆధ్వర్యంలో బిల్లులు మంజూరు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి డీసీసీబీ జిల్లా Vice Chairman Ravinder Goud, Market Committee Chairman Patlola బాలరెడ్డిలు హాజరై లబ్ధిదారులకు బిల్లులు అందజేశారు.
బీదల కొరకే అది ఎక్కువ పనిచేయడం జరుగుతుంది. అలాగే మన మనోహరన్న 3800 ఇండ్లు తెచ్చిండు. ప్రతి కార్యకర్తకు ఇన్స్ట్రక్షన్ చెప్తూనే ఉన్నాడు. ఎవరికైతే ఇల్లు లేదో బీదోళ్ళు, ఏ పార్టీ అయినా సరే వాడు బీదోడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలని ప్రతి కార్యకర్తకి ఇన్స్ట్రక్షన్ చెప్తుండు. ఎవరి గిట్ట ఎవరన్నా పైసలు అడిగినా కానీ డైరెక్ట్ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయాలని గిట్ట చెప్తుండు. ఎవరి గిట్ట ఎవరికి ఆఫీసర్కే కానీ లీడర్కే కానీ ఒక రూపాయి ఇవ్వద్దు. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏముండే అంటే TRS government double bedroom, double bedroom అని చెప్పుకుంటూ పోయింది, కానీ ఎవరికి ఒక ఇల్లు ఇచ్చిన పాపాన లేదు. ఇంతకు ముందు గిట్ట వాళ్ళు ఇల్లు ఇస్తున్నారు కానీ పైసలు పడాయని గిట్ట చెప్తున్నారు వాళ్ళు బీఆర్ఎస్ లీడర్లు. ఇప్పుడే మన వడ్డే సీనన్న గారు మన తాండూరు మండలంలో వాళ్ళ ఊళ్ళో ఏడు వచ్చినాయి, రవణలో ఊళ్ళో మూడు వచ్చినాయని చెప్తున్నారు. ఇంకా అక్కడ ఉన్న అధికారులే కానీ ఆఫీసర్లే కానీ లీడర్లు ఏమైనా వాళ్ళకి పడలేవు అని అంటే అది తొందరగా అందరికి పడతాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక్కటే స్కీమ్ కాకుండా ఏదైనా కొద్దిగా లేట్ అవుతుంది. మనం గిట్ట ఇంటి సంసారంలో అయిపో 10 పనులు అనుకుంటే మళ్ళీ నాలుగైదు అవుతాయి, రెండు మూడు కావు. కాబట్టి దశల వారీగా గవర్నమెంట్ ఏదైనా ఇప్పుడు రవణ చెప్పిండు, రేపు అదే మహాలక్ష్మి స్కీమ్ అనేది గిట్ట 2500ది అది గిట్ట స్టార్ట్ చేస్తారు రేపు మంత్రివర్గంలో. దాంతోపాటు యువ వికాస్ గిట్ట స్టార్ట్ చేస్తారు. దశల వారీగా మేము అన్న ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్క స్కీము ప్రతి ఒక్క లబ్ధిదారునికి చెందాలంటే మా కార్యకర్తలు గిట్ట ప్రతి ఒక్కరు ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇస్తుండ్రు. ఎందుకంటే ఇచ్చిన ఉన్నోళ్ళకి ఇచ్చిన అది క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుకు లబ్ధి చెందుతుందని, చేకూరుతుందని కోరుచు ముగిస్తున్నాను. Thank you.
డబ్బులు అన్నీ బాగులు చేసి అన్ని చేసి పోయారు. మన ఇంట్లో మనం మన పెద్దోళ్ళు తాగి అన్ని బాగులు చేస్తారు. కొన్ని ఇళ్ళల్లో మనం చూసాము.
తాగుడుకు దానికి పతలాడి అన్నీ ఒకటి చూడు. అట్లా ఈ పోయిన ప్రభుత్వం అన్ని డబ్బులని బాగులు చేసి పోయారు. చాలా కష్టమున్న ప్రభుత్వాన్ని గట్టెక్కించడానికి, ఇచ్చిన మాట నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. మన ఎమ్మెల్యే గారు కూడా చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఆయన చేసే పనికి మనము వాటిని అవి ఇవి ఉల్టా పల్టా మాట్లాడకుండా వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుందాం. తప్పకుండా బీదోళ్ళకు లాభం అవుతుంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా పనిచేసి ఇంకా కూడా బేస్మెంట్లు కట్టుకోండి. ఇంకా మంచిగా లెంటల్ లెవెల్ పోయి లెంటల్ వేసినా కూడా డబ్బులు ఎప్పటికప్పుడు వేయడానికి మన సీను గారు కూడా చాలా ప్రయత్నం చేస్తారు. అంతారం కోసం, అన్ని గ్రామాల కోసం ప్రయత్నం చేస్తాడు, కానీ జర అంతారంకి ఎక్కువ చేస్తాడు. కాబట్టి మీరు అందరూ కూడా మంచిగా ఇల్లు కట్టుకొని అన్నీ కూడా మన ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్నిటిని ఉపయోగించుకున్నారు. ఎమ్మెల్యే గారు చేసినటువంటి కూడా అన్నీ కూడా మనం ప్రజలకు కూడా చెప్పాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఊకే కూర్చుంటే కాదు, మేము ఇట్లా బేస్మెంట్ కట్టుకుంటే మనం కాంగ్రెస్ ప్రభుత్వం మనోహర్ రెడ్డి గారు మాకు డబ్బులు బ్యాంకులలో వేసిర్రు, ఇగో చెక్కులు మాకు ఇచ్చారు, మీరు కూడా జల్దీ జల్దీ కట్టుకోండి, మీకు కూడా వస్తాయని మీరు అందరు చెప్పాలి. అందరికీ ప్రజలకు అందరికి చెప్తేనే తెలుస్తుంది. ఇల్లు రాని వాళ్ళు కూడా ఏం భయపడకండి, నెక్స్ట్ దాంట్లో మళ్ళీ కూడా ఇవన్నీకే ఇస్తారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా ప్రయత్నం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి వాళ్ళు చేసిన, ఇప్పుడు తమ్ముడు చెప్పినట్లు అన్ని గ్యారంటీలు కానీ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఒకటి రెండు మిగిలినాయి, అవి కూడా త్వరితగతిన డబ్బులు వస్తారా అన్నీ ఇవన్నీ ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు అందరూ ఆ విధంగా ముందుకోవాలని మీ అందరితో కోరుకుంటూ మనం మన ఎమ్మెల్యేకు సహకరించాలి. తప్పకుండా ఆయన చేసిన మంచి పనులు అన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. మన గ్రామం అంతా పత్రికా సోదరులు కూడా ఉన్నారు, అందరూ కూడా ఈ చేసే మంచి పనిని అందరినీ కూడా ప్రజలకు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.